రేవంత్ రెడ్డికి జై కొట్టిన Konda Vishweshwar Reddy. So Bharatiya Janata Party Chevella MP Konda Vishweshwar Reddy ఇటు రేవంత్ రెడ్డికి అలాగే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఫుల్ సపోర్ట్ చేయడం అనేది జరిగింది. హైడ్రా విషయంలో మాత్రం ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుంది. దీనివల్ల ఇప్పటి వరకు ఉమ్మడి రంగారెడ్డి కావచ్చు, హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి చెరువులకి మోక్షం లభించే అవకాశాలు ఉన్నాయి. సో ఇది ఇలాగే కంటిన్యూ కావాలని చెప్పేసి కూడా konda vishweshwar reddy చెప్పడం అనేది జరిగింది. సో హైడ్రా బేస్ ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుంది. కూల్చివేతలకు నా సర్వేలో 78% ప్రజా మద్దతు, అలాగే మంచి పని కాబట్టే బీజేపీలో ఉన్నా కూడా సమర్థిస్తున్నా. సో మంచి పని ఎవరు చేసినా కూడా సమర్థిస్తాను, డెఫినెట్గా దాన్ని మెచ్చుకుంటాను అని చెప్పేసి కూడా BJP MP Konda Vishweshwar Reddy clarity ఇవ్వడం అనేది జరిగింది. సో అక్రమ నిర్మాణాలను అరికట్టేందుకు ప్రభుత్వం హైడ్రా పేరుతో గొప్ప నిర్ణయం తీసుకుందని బీజేపీ ఎంపీ konda vishweshwar reddy అన్నారు. తను నిర్వహించిన సర్వేలో అక్రమ నిర్మాణాల కూల్చివేతలని దాదాపుగా 78% మంది సమర్థిస్తే కేవలం 22% మంది మాత్రమే తప్పు పట్టారని చెప్పారు. ఇవాళ ఆయన మీడియాతో మాట్లాడుతూ హైడ్రా ఏర్పాటు మంచి నిర్ణయమని, అందువల్లే తను బీజేపీలో ఉన్న మద్దతు ఇస్తున్నానని స్పష్టం చేశారు. హైడ్రా వెనుక సీఎం రేవంత్ రెడ్డి కక్ష సాధింపు చర్యలు లేవన్నారు. అదే నిజమైతే జన్వాడలోని కేటీఆర్ ఫామ్ హౌస్ నే తొలుత కూల్చేవారని చెప్పారు. పార్టీలకు అతీతంగా కూల్చివేతలు జరుగుతున్నాయని, కాంగ్రెస్ పార్టీకి చెందిన బడా నాయకుడి చెందిన అక్రమ నిర్మాణాన్ని సైతం హైడ్రా కూల్చివేసిందని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. తర్వాత హైడ్రా పనితీరుకు మద్దతు ఇస్తూనే 3 లోపాలు, ఒక సవరణను హైడ్రా గుర్తించాలని ఎంపీ సూచించారు. అక్రమ నిర్మాణాల నిందితులు ఎవరో గుర్తించాలని, స్థలాలను ఆక్రమించి నిర్మాణాలు చేపట్టిన బిల్డర్లని శిక్షించి వాటి శిథిలాలను తొలగింపునకు అయ్యే ఖర్చును వారి నుంచే వసూలు చేయాలని అన్నారు. బాధితుల్లో చాలా మంది పేద మధ్యతరగతి ప్రజలు ఉన్నందున వారికి పరిష్కార మార్గం హైడ్రానే చూపించాలన్నారు. ఈ నిర్మాణాలను పర్మిషన్లు ఇచ్చిన అధికారులపై తప్పకుండా చర్యలు తీసుకోవాలన్నారు. అలాగే దేవాలయ భూముల విషయంలోనూ హైడ్రా ఇదే తరహాలో పనిచేయాలని విశ్వేశ్వర్ రెడ్డి సూచించడం అనేది జరిగింది. సో వారు దాదాపుగా ఒక 3 విషయాలు చెప్పడం అనేది జరిగింది. అందుట్లో ఇక్కడ చూసుకున్నట్టయితే ఒకవేళ నిజంగా రాజకీయాలు దీంట్లో ఉన్నాయి, కక్ష సాధింపు చర్యలు ఉన్నాయంటే మొట్టమొదటగా తను కేటీఆర్దే జన్వాడలోని ఫామ్ హౌస్ కూల్చేవారు. అలాగే దీంట్లో కాంగ్రెస్ నేతది కూడా ఒక బడా నాయకుడిది కూడా పల్లం రాజుది కూల్చేయడం కూడా జరిగింది. ఆ విషయంలో కూడా నేను అప్రిషియేట్ చేస్తున్నా అని చెప్పేసి కూడా అన్నారు. అలాగే దీనికి పర్మిషన్ ఇచ్చినటువంటి నేతలు ఎవరైతే గతంలో 2014 2015 టైంలో ఎవరైతే ఈ అక్రమాలకి పర్మిషన్ ఇచ్చిన నాయకులు కావచ్చు, తర్వాత అధికారులు కావచ్చు, వారిని సస్పెండ్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చూసుకుందాం, ఎన్కన్వెన్షన్ ఉంది. సో ఎన్కన్వెన్షన్కి ఎవరో ఒకరైతే డెఫినెట్గా ఆర్గు చేయకుండా లీడర్లు కావచ్చు, అధికారులు ఓకే చెప్పినందుకే వారంత ధైర్యంగా కట్టుకోవడం అనేది జరుగుతుంది. ఓకే నాకు పర్మిషన్ వచ్చింది, నాకు అధికారుల నుంచి పర్మిషన్ ఉంది అని చెప్పేసి ఒక స్టెప్ ముందలు వేయడం అనేది కూడా జరుగుతుంది. మరి అంత ధైర్యంగా అడుగు ముందలేసినప్పుడు సో అధికారులు అప్పుడు పర్మిషన్ ఇచ్చినటువంటి అధికారుల పైన చర్యలు తీసుకోవాలి. అలాగే అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా పర్మిషన్కి తోడ్పడిన వారి పైన కూడా డెఫినెట్గా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కూడా ఆయన చెప్పడం అనేది జరిగింది. మరి ఆ విషయంలో ఎందుకంటే ఇప్పుడు కూల్చివేతలకి దాదాపుగా ప్రభుత్వ ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుంది. సో అక్కడ కూల్చివేసిన తర్వాత వ్యర్థాలను తొలగించాల్సిన ఖర్చులను కూడా ఎవరైతే ఇప్పటి వరకు ఆక్రమించారో వారి నుంచి వసూలు చేయాలని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. అలాగే కొంతమంది ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇది చెరువు పక్కన కొంతమంది పేదలు, మధ్యతరగతి వాళ్ళు చిన్న చిన్న టెంట్లు కావచ్చు, రూమ్లు కావచ్చు, రేకుల షెడ్లు కావచ్చు చేసుకొని బతుకుతుంటారు. వారికి కూడా అంటే ఒక నిర్ణయం తీసుకోవాలి, సరైన నిర్ణయం తీసుకోవాలి. వారికి ఆల్టర్నేట్ ఏదో ఒకటి చూపించాలి. దాదాపు ఒక్కొక్కరు 10 సంవత్సరాలు 15 సంవత్సరాల నుంచి అక్కడనే ఉంటారు కాబట్టి వారి కోసం కూడా ఆలోచించాలని చెప్పేసి కూడా చెప్పారు. అలాగే దేవాలయ భూములు కూడా ఎక్కడైతే కబ్జాలు అయినాయో అక్రమంగా వేరే దేవాలయాల భూములలో వేరే కబ్జాదారులు ఇంకేమైనా వేరే చేస్తే డెఫినెట్గా వాటిని కూల్చి అక్కడ దేవాలయాలు నిర్మించే పనులు కూడా చేయాలని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. అందుకే బీజేపీలో ఉన్నా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని పొగిడానని చెప్పేసి కూడా చెప్పారు. సో ఇదే ఇష్యూ పైన ఈటెల రాజేందర్ కూడా పేదల వారిపైన కూడా ప్రభుత్వం యాక్షన్ తీసుకోవాలి, అంటే వారికి సరైన దారి చూపించాలి. బడా బాబులని అంటే అక్రమాలను కూల్చేయడాన్ని మేము కూడా సపోర్ట్ చేస్తామని చెప్పేసి ఈటెల రాజేందర్ కూడా చెప్పడం అనేది జరిగింది. అలాగే కొంత బీజేపీలో ఉన్నటువంటి కొంత నాయకులు కూడా చెప్పారు, హైడ్రా విషయంలో కొంతమంది మాత్రం వ్యతిరేకిస్తున్నారు, కొంతమంది మాత్రం సపోర్ట్ చేస్తున్నారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఆ విధంగా కేవలం ఇతర పార్టీ నుంచే కాకుండా సొంత పార్టీ నుంచి కూడా దాదాపుగా కొంతమంది ఎమ్మెల్యేలు సీఎంకి ఫుల్ సపోర్ట్ చేశారు. సొంత పార్టీలో సీఎంకి ఫుల్ సపోర్ట్. హైడ్రా నిర్ణయంపై ఎమ్మెల్యేలు ప్రశంసలు, తమ నియోజకవర్గాలకు విస్తరించాలని లేఖలు, ఇతర పార్టీల నుంచి సైతం అభినందనలు. ఎమ్మెల్యేల వినతులు వచ్చేసి రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఈ తరహా వ్యవస్థ కోసం సీఎంఓకు విప్ ఆది శ్రీనివాస్ లేఖ రాశారు. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే రమేష్ బాబు వేములవాడలో ఎఫ్టీఎల్ పరిధిలో గెస్ట్ హౌస్ ని కట్టారని ఆయన ప్రస్తావించారు. అలాగే షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ కూడా మా నియోజకవర్గంలో హైడ్రాను విస్తరించండి, సీఎం రేవంత్ రెడ్డికి షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ వినతి. నకిరేకల్ నియోజకవర్గంలో అక్రమణాలకు గురైన భూములని కాపాడాలి. అలాగే దీనిపై ముఖ్యమంత్రి లేఖ రాస్తానని వేముల వీరేశం చెప్పారు. అలాగే ఆలేరు నియోజకవర్గంలో ఆక్రమణకు గురైన భూములు, అక్రమ కట్టడాలను గుర్తించి చర్యలు తీసుకోవాలని సీఎంకు విప్ బీర్ల ఐలయ్య లెటర్ రాశారు. మా నియోజకవర్గంలో హైడ్రా లాంటి వ్యవస్థ ఏర్పాటు చేయండి. మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, చేవెళ్ల ఎమ్మెల్యే కాలె యాదయ్య కూడా సీఎం రేవంత్ రెడ్డికి ఫుల్ సపోర్ట్ చేయడం అనేది జరిగింది.